ప్రప్రథమంగా ఇక్కడ హాస్పిటల్ జరిగింది. ఆ తర్వాత ఇక్కడనే ఆయన ఆ డిజైన్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఆయన ఒక 40-50 మంది స్టూడెంట్స్కి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చాడు. ఈ టెక్నాలజీ మనం ఇంపోజ్ చేస్తున్నాం, న్యూ టెక్నాలజీ ఇక్కడ లైబ్రరీ అవుతుందని ప్రత్యేకంగా ప్రాక్టికల్గా విద్యార్థులకు కూడా థియరిటికల్ నాలెడ్జ్ అక్కడ చెప్తూ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జాంపుల్స్గా చూపించడం జరిగింది. మీరు కూడా అందరు చూసిర్రు, కేబుల్స్ ద్వారా పీటీ టెక్నాలజీ ద్వారా మనం ఇవాళ పేద విద్యార్థుల భవిష్యత్తు కోసం కమిటీ ఎవరైనా ఉండని పోని, కానీ పేద విద్యార్థుల కోసం మనం అందరం కూడా చిన్నప్పుడు ఇక్కడ చదువుకున్నాం. ఆ ధ్యేయంతోనే ఇవాళ భక్తవత్సలం గారు తనకున్నటువంటి పలుకుబడితోని మనమందరం చిన్న మా సహాయం తీసుకుంటున్నారు. కానీ మొత్తం credit, total credit goes to our president Bhaktavatsalam గారు. ఆయనకున్నటువంటి నిజంగా ఆయన ఇవాళ ఏడ్చిండు. ఎందుకోసం అంటే ఒక పేద విద్యార్థి ఇక్కడ ఏడవడం జరిగింది. అది ఆ మూట తీసుకొని ఎట్లైనా కట్టి తీరుతామని కంకణం కట్టుకున్నటువంటి అధ్యక్షునికి హృదయపూర్వకంగా ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన బాపూజీ వచనాలయము సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్క మాట ఏంటంటే ఇది అన్ని మతాలకు సంబంధించినటువంటి దేవాలయం కాబట్టి హిందూ ముస్లిం ఏ తేడా లేకుండా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే విధంగా నిజామాబాద్ నగరంలో ఉన్నది ఏదైనా దేవాలయం అంటే అది బాపూజీ వచనాలయం అని మళ్ళొక్కసారి మీకు తెలియజేస్తూ ఈ సందర్భంగా మాట్లాడినటువంటి బాస రాజేశ్వర్ గారికి, మరియు అదేవిధంగా రఫీక్ అన్న గారికి, మురళన్న గారికి, మరియు రాజేశ్వరన్న వినియోగదారుల సంఘం స్టేట్ ఫోరం అధ్యక్షుల గారికి, మరియు నరసింహులు గారికి, మరియు సత్యపాలన్న గారికి, దత్తాత్రి గారికి, గోపాల్ శ్రీనివాస్ గారికి, డాక్టర్ రాజు గారికి, రజీ గారికి, మరియు అదేవిధంగా పోల్కన్ గంగా కిషన్ గారికి, భూమన్న గారికి, మరియు retired bank employee V Kishan Rao గారికి, గోవింద్ గారికి, వీళ్ళందరూ కూడా మరియు ఈ మంచి కార్యక్రమాన్ని అందరికీ తెలియజేసే విధంగా, కవర్ చేసే విధంగా ఉన్నటువంటి ప్రెస్ వాళ్ళకు కూడా, మీడియా వాళ్ళకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ
కౌంటింగ్ రాదా? కౌంటింగ్ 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 రాదా? రికార్డింగ్ రాదా? అవుతుందా రికార్డింగ్? అవుతుందా? అదే ఓకే. అవును, పైన వస్తుంది. అది స్టేట్
ఒక్కటి ఏం లేదు, ఒక అడ్వైజర్ కమిటీ కూడా వేద్దామని అనుకుంటున్నాము. మంచి వారిని తీసుకొని అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులను తీసుకొని ఒక అడ్వైజర్ కమిటీ వేద్దామని ఆలోచనలో ఉన్నాను. దానికి కూడా మీరు ఆమోదం తెలపవలసిందిగా నేను కోరుతున్నాను.
Thank you, thank you. మీరు ప్రతిపాదించిన తీర్మానాన్ని ముక్త కంఠంతో ప్రతిపాదించిన మళ్ళొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు.